ఈరోజు జరుగుతున్నటువంటి గురుకుల దివ్యాంగుల స్వాగతంలో అందరూ ఉండాలి.
ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడే ఒక్కడు అన్నమంద కృష్ణుడు, ఒక్కడే ఒక్కడు అందరి ఆత్మీయుడు, ఒక్కడే ఒక్కడు ఎదురు నడిచే వీరుడు. చెదిరిపోయిన జాతులను కూడగట్టుతుంటాడు, చెదిరిపోయిన జాతులను కూడగట్టుతుంటాడు, చెదరగొట్ట శక్తుల చదరంగమాడే చాణక్యుడు.
ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడే ఒక్కడు అన్నమంద కృష్ణుడు.
30 ఏళ్ల క్రితం నాడే ముప్పును పసిగట్టినోడు, ఎదురొచ్చిన ఉప్పెనలక చెమటలు పట్టించినోడు,
చెమటలు పట్టించినోడు.
చినుకై ఒక్కడధునికి తుఫానుగా ఎదిగినాడు, అసమానతల తలలను సునామీ వలె ముంచినోడు,
సునామీ వలె ముంచినోడు.
లెక్కలేని రాబందుల రెక్కలు తెగ నరికినేడు, వర్గీకరణ వాటా లెక్క తేల్చుతున్నవాడు.
ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడే ఒక్కడు అన్నమంద కృష్ణుడు.
మనువాదులనెదిరించిన మరో జాంబవంతుడు, అహంకార కోటలను కూల్చిన హనుమంతుడు,
కూల్చిన హనుమంతుడు.
రాజ్యంతో రాజీ పడి ఏనాడు బతకనోడు, తల ఎత్తుకు బతుకుటలో నింగి తనకు సాటి రాదు.
నింగి తనకు సాటి రాదు.
వర్గవర్ణ భేదాలకు వరితాళ్లను బిగించాడు, కులపోరుకు పలు రకాల రాజ్యాంగం రచించాడు.
ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడే ఒక్కడు అన్నమంద కృష్ణుడు.
నిలువెల్లా సమస్యలను కౌగిలించుకున్నవాడు, వెనకబడిన తన జాతిని ముందుకు నడిపించే.
18 ఏళ్ళుగా ఎమ్మార్పీఎస్ వాళ్ళ కోసం కొట్లాడుతున్నాం. ఎమ్మార్పీఎస్ రానంత కాలం పెన్షన్ పెంపుదల అనేది వాళ్ళ ఇష్టమే, ఎప్పుడు ఒక హక్కుగా సాధించుకోలేదు. 2007 నుంచి వికలాంగులకు నాకు అనుబంధం, ఎమ్మార్పీఎస్ మధ్యలో నాకు అనుబంధం ఉన్నది. సాక్ష్యం చెప్తున్నా. ఒకరోజు 2007లో నేను విశాఖపట్నంలో మీటింగ్ లో పాల్గొన్నప్పుడు ఒక 10 మంది వికలాంగులు వచ్చి, అన్నా నువ్వు అన్ని చేస్తున్నావు, మా వికలాంగ పెన్షన్ పెరిగేటట్టు చూడు అన్నారు. ఎంత పెరిగితే బాగుంటుందని నేను అడిగాను. ఒక 1500 రూపాయలు పెన్షన్ పెంచేటట్టు చూడు అన్నారు. అసలు ఇప్పుడు ఎంత ఇస్తున్నారు పెన్షన్ అని అడిగా. 200 ఇస్తున్నారు అన్నారు. 2007లో జూలై నెలలో నన్ను వికలాంగులు కలిసినప్పుడు 200 పెన్షన్. వాళ్ళు నన్ను సాధించమని ముందుకు నడపాలనుకున్నది 1500 పెన్షన్. కానీ అసలు వాస్తవం ఏంటంటే అధికార పక్షం ఎక్కడ విఫలమైందో, ప్రతిపక్షాలు ఎక్కడ విఫలమైందో ఒక విషయం చెప్తున్నాను. 2004 కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఒక అంశం ఉంటుంది. టీడీపీ ప్రభుత్వం 75 రూపాయలు పెన్షన్ ఇస్తున్నది, కాంగ్రెస్ కనుక అధికారంలోకి వస్తే దానికి 150 కలిపి 225 ఇస్తామని ఉంటుందంట. టీడీపీ 75, కాంగ్రెస్.